Hi friends, welcome to I V L Academy.
ప్రియమైన సబ్స్క్రైబర్లకు మరియు వీక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: better global governance led by China and India. Better global governance అంటే మెరుగైనటువంటి ప్రపంచ పాలన. గ్లోబల్ అంటే ప్రపంచ, గవర్నెన్స్ అంటే పాలన, బెటర్ అంటే మెరుగైనటువంటి, మెరుగైన ప్రపంచ పాలన. Led by China and India, China మరియు భారతదేశం ఆధ్వర్యంలో లేదా నేతృత్వంలో అని కూడా చెప్పొచ్చు. లెడ్ బై అంటే నేతృత్వం లేదా ఆధ్వర్యం అని కూడా చెప్పొచ్చు. చైనా మరియు భారతదేశం నేతృత్వంలో లేదా ఆధ్వర్యంలో మెరుగైనటువంటి ప్రపంచ పాలన. వివరాల్లో డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. The year two thousand twenty five marks the seventy fifth anniversary of diplomatic ties between China and India. The year two thousand twenty five రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్క్స్ సూచిస్తుంది అంటే గుర్తుగా చూపిస్తుంది. ఇక్కడ మార్క్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, V five. The year two thousand twenty five అనేది సబ్జెక్ట్. ఏం సూచిస్తుంది? The seventy fifth anniversary of diplomatic ties between China and India. China మరియు భారతదేశాల మధ్య దౌత్య సంబంధాల డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. The seventy fifth anniversary అంటే డెబ్బై ఐదవ వార్షికోత్సవం ఆఫ్ డిప్లొమాటిక్ టైస్, దౌత్య సంబంధాలు. డిప్లొమాటిక్ అంటే దౌత్యపరమైనటువంటి, టైస్ అంటే సంబంధాలు, బిట్వీన్ మధ్య, చైనా అండ్ ఇండియా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చైనా మరియు భారతదేశాల మధ్య దౌత్య సంబంధాల డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. Since April first nineteen hundred fifty, exchanges between the two great countries have come a long way in which heads of state government diplomacy plays a key role in enhancing mutual trust, mutual respect and mutual complementarity. Since April one, nineteen hundred fifty. Since అంటే నుండి, April first nineteen fifty పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఒకటి నుండి exchanges between the two great countries have come a long way అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది.
సాధారణంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోను లేదా ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోను మాత్రమే ఇలాంటి సిన్స్ అనే ప్రిపోజిషన్ ఉంటుంది. సిన్స్ పాయింట్ ఆఫ్ టైం వచ్చినప్పుడు సిన్స్ రాస్తాము, అదే పీరియడ్ ఆఫ్ టైం వచ్చినప్పుడు ఫర్ అని రాస్తాము. ఇక్కడ క్లియర్గా April one nineteen hundred fifteen అనే పాయింట్ ఆఫ్ టైం ఉంది కాబట్టి సిన్స్ రాసాము. Exchanges between the two great countries అనేది సబ్జెక్ట్. ఈ రెండు మహాదేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు అనేది సబ్జెక్ట్. Have అనేది హెల్పింగ్ వర్బ్, కమ్ అనేది V three, come V one, came V two, come V three. ఇక్కడ exchanges between the two great countries అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఏ లాంగ్ వే చాలా ముందుకు వచ్చాయి. ఇన్ which అంటే వీరి యొక్క ప్రయాణంలో, హెడ్స్ ఆఫ్ స్టేట్స్ దేశాధినేతలు లేదా గవర్నమెంట్ ప్రభుత్వాధినేతలు, diplomacy plays key role. Diplomacy అంటే దౌత్యం, ప్లేస్ పోషించింది, ఏ కీ రోల్ కీలక పాత్ర పోషించింది. డిప్లొమసీ అనేది సబ్జెక్ట్, ప్లేస్ అనేది V five, a key role కీలక పాత్ర పోషించింది. ఇన్ ఎన్హాన్సింగ్ పెంపొందించడంలో, మ్యూచువల్ ట్రస్ట్ పరస్పర విశ్వాసం, మ్యూచువల్ రెస్పెక్ట్ పరస్పర గౌరవం అండ్ మరియు మ్యూచువల్ కాంప్లిమెంటరిటీ పరస్పర పరిపూరకత. నిన్ననే చెప్పుకున్నాం, కాంప్లిమెంటరీ అంటే పరిపూరకత లేదా సహకారం అని చెప్పొచ్చు, పరస్పర సహకారం. మొత్తంగా పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఒకటి నుండి ఈ రెండు మహాదేశాల మధ్య ఉన్న సంబంధాలు చాలా ముందుకు వచ్చాయి. ఈ ప్రయాణంలో దేశాధినేతల దౌత్యం, పరస్పర విశ్వాసం, పరస్పర గౌరవం మరియు పరస్పర సహకారం పెంపొందించడంలో కీలక పాత్ర పోషించింది. Highlighting more recent achievements are the interactions and friendship between the two leaders, China's President Xi Jinping and India's Prime Minister Narendra Modi. Highlighting highlight చేస్తూ, మోర్ రీసెంట్ అచీవ్మెంట్స్ ఇటీవలి విజయాలను హైలైట్ చేస్తూ, are the interactions and friendship between the two leaders, China's President Xi Jinping and India's Prime Minister Narendra Modi. ఇటీవలి విజయాలను హైలైట్ చేస్తూ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మరియు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మధ్య ఉన్న పరస్పర సంబంధాలు, స్నేహం ప్రధానంగా నిలిచాయి. ఇంటరాక్షన్స్ చర్యలు అండ్ ఫ్రెండ్షిప్ స్నేహం బిట్వీన్ the two leaders భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మధ్య ఉన్న పరస్పర సంబంధాలు, స్నేహం ప్రధానంగా నిలిచాయి. చైనాస్ అంటే చైనా యొక్క, President Xi Jinping. ఇక్కడ రోమన్ నంబర్లో ఎక్స్ అని అలాగే ఐ అని ఉంది. మనం పలికేటప్పుడు షీ అని పలకాలి. షీ జిన్పింగ్ చైనా యొక్క అధ్యక్షుడు. మొత్తంగా ఇటీవల విజయాలను హైలైట్ చేస్తూ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మరియు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్య ఉన్న సంబంధాలు, స్నేహం ప్రధానంగా నిలిచాయి. From two thousand fourteen to twenty twenty four Mister Xi and Modi have met eighteen times. From two thousand fourteen to two thousand twenty four, రెండు వేల పద్నాలుగు నుంచి
రెండు వేల ఇరవై నాలుగు వరకు.
అంటే నరేంద్ర మోడీ పరిపాలిస్తున్న సమయంలో మిస్టర్ షీ అంటే షీ జిన్పింగ్ చైనా యొక్క అధ్యక్షుడు అండ్ మరియు Mister Modi have met eighteen times, పద్దెనిమిది సార్లు కలిశారు లేదా పద్దెనిమిది సార్లు సమావేశమయ్యారు. Have met అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Mister Xi Jinping and Mister Modi అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. Meet V one, met V two, met V three. Eighteen times పద్దెనిమిది సార్లు సమావేశమయ్యారు. When the year two thousand fourteen was declared as the year of China India friendly exchanges, Mister Xi paid a state visit to India in September and made a trip to Ahmedabad, the home town of Mister Modi. When అంటే అప్పుడు, the year two thousand twenty four was declared, రెండు వేల పద్నాలుగో సంవత్సరం ప్రకటించబడినప్పుడు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ లో ఉంది. The year two thousand fourteen అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిక్లేర్డ్ అనేది వి త్రీ. రెండు వేల పద్నాలుగు సంవత్సరాన్ని ప్రకటించినప్పుడు ఎలా ప్రకటించారు? యాజ్ వలే, the year of China India friendly exchanges, China భారత స్నేహపూర్వక మార్పిడి సంవత్సరంగా రెండు వేల పద్నాలుగో సంవత్సరాన్ని ప్రకటించినప్పుడు Mister Xi paid a visit, Xi Jinping సందర్శించారు. Mister Xi paid a state visit to India. Mister Xi Jinping భారతదేశానికి రాష్ట్రీయ పర్యటన చేశారు లేదా సందర్శించారు. పే ఏ విజిట్ అంటే సందర్శించడం, పే ఏ స్టేట్ విజిట్ అంటే రాష్ట్రాన్ని సందర్శించడం. ఇలాంటి ఫ్రేజెస్ నోట్ చేసుకుంటూ ఉండాలి. పెయిడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Paid a state visit to India, భారతదేశానికి రాష్ట్రీయ పర్యటన చేసినప్పుడు. ఇన్ సెప్టెంబర్, సెప్టెంబర్లో, అండ్ మరియు made a trip to Ahmedabad, ఆ సందర్భంగా ఆయన అహ్మదాబాద్కి వెళ్ళారు. Made a trip to Ahmedabad అంటే అహ్మదాబాద్కి వెళ్ళారు. Home town of Mister Modi, Modi స్వస్థలమైనటువంటి అహ్మదాబాద్కి వెళ్ళారు. ఎవరు? Xi Jinping. China and India issued a joint statement on building an even closer partnership for development. China and India, China మరియు భారతదేశం ఇష్యూడ్ విడుదల చేశాయి. భారతదేశం మరియు చైనా విడుదల చేశాయి. ఇష్యూడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ జాయింట్ స్టేట్మెంట్ ఒక ఉమ్మడి ప్రకటన లేదా సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. On building an even closer partnership for development, అభివృద్ధి కోసం మరింత సన్నిహిత భాగస్వామ్యాన్ని నిర్మించడం అనే సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. ఆన్ బిల్డింగ్ నిర్మించడం, అండ్ ఈవెన్ క్లోజర్ పార్ట్నర్షిప్ మరింత సన్నిహిత భాగస్వామ్యాన్ని, ఫర్ ఫర్ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం మరింత సన్నిహిత భాగస్వామ్యాన్ని నిర్మించడం అనే సంయుక్త ప్రకటనను చైనా మరియు భారతదేశం కలిసి విడుదల చేశాయి. చైనా మరియు భారతదేశం సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. In May two thousand fifteen, Mister Modi made his first visit to China and Mister Xi received him in Xi'an, Mister Xi's home town. In May two thousand twenty five, రెండు వేల పదిహేను మేలో Mister Modi made his first visit to China. Modi తొలిసారి చైనాను సందర్శించారు. మేడ్ his first visit తొలి పర్యటన, టు చైనా చైనాకి రెండు వేల పదిహేను మేలో. అండ్ మరియు Mister Xi received him received him in Xi'an, Mister Xi's home town. ఆ సందర్భంగా షీ జిన్పింగ్ ఆయనను తన స్వస్థలం షియాన్లో ఆతిథ్యపరుచుకున్నారు. రిసీవ్డ్ హిమ్ అంటే ఆయనను ఆతిథ్యపరుచుకున్నారు అంటే సాదరంగా స్వాగతించారు. ఇన్ షియాన్, షియాన్ అనే ప్రదేశంలో. ఈ షియాన్ అనే ప్రదేశం ఏంటంటే అది షీ జిన్పింగ్ యొక్క స్వస్థలం. షీ జిన్పింగ్ యొక్క స్వస్థలమైనటువంటి షియాన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని చైనా ప్రధానమంత్రి షీ జిన్పింగ్ సాదరంగా ఆతిథ్యం ఇచ్చారు. మొదటిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికైనప్పుడు చైనా ప్రధానమంత్రి షీ జిన్పింగ్ నరేంద్ర మోడీ స్వస్థలమైనటువంటి అహ్మదాబాద్కు చైనా ప్రధానమంత్రి వచ్చారు. అలాగే చైనా ప్రధానమంత్రి స్వస్థలమైనటువంటి షియాన్కు భారతదేశ ప్రధానమంత్రి కూడా వెళ్ళారు. From two thousand sixteen to two thousand nineteen, the two leaders met multiple times each year on the occasions of the BRICS summit.
the G twenty summit and the Shanghai Cooperation Organization summit from two thousand sixteen to two thousand nineteen. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు the two leaders, ఆ ఇద్దరు నాయకులు, మెట్ కలిశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. The leaders అనేది సబ్జెక్ట్. మల్టిపుల్ టైమ్స్ అనేక సార్లు కలిశారు. ఈచ్ ఇయర్ ప్రతి సంవత్సరం, on the occasions of the BRICS summit, the G twenty summit and the Shanghai Cooperation Organization summit. వీరి సమావేశాలు ప్రధానంగా బ్రిక్స్ సదస్సు, జీ ట్వంటీ సదస్సు మరియు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు సందర్భాల్లో జరిగాయి. వీరి యొక్క కలయిక, వీరి యొక్క సమావేశాలు ఈ సదస్సులలో జరిగాయి. Affected by the COVID nineteen pandemic, the next few years saw the two leaders exchange greetings and messages through letters and in telephone conversations. Affected by the COVID nineteen pandemic, COVID nineteen మహమ్మారి ప్రభావం కారణంగా, అఫెక్టెడ్ బై ప్రభావం కారణంగా, the COVID nineteen pandemic, COVID nineteen మహమ్మారి, పాండమిక్ అంటే మహమ్మారి, the next few years మరికొన్ని సంవత్సరాలు, saw saw the two leaders exchange greetings and messages through letters and in telephone conversations. తదుపరి సంవత్సరాలు ఈ ఇద్దరు నాయకులు పరస్పరంగా శుభాకాంక్షలు, సందేశాలు లేఖల ద్వారా మరియు టెలిఫోన్ సంభాషణల ద్వారా పంచుకున్నారు. The next few years తదుపరి సంవత్సరాలు చూశాయి. ఏం చూశాయి? The two leaders ఆ ఇద్దరు నాయకులు, ఎక్స్చేంజ్ పంచుకున్నారు, గ్రీటింగ్స్ శుభాకాంక్షలు, అండ్ మరియు మెసేజెస్ సందేశాలు, త్రూ లెటర్స్ లేఖల ద్వారా, అండ్ మరియు ఇన్ టెలిఫోన్ కన్వర్జేషన్స్ టెలిఫోన్ సంభాషణల ద్వారా జరుపుకున్నారు వారి యొక్క సంభాషణలు కోవిడ్ నైన్టీన్ పాండమిక్ మహమ్మారి తర్వాత. With the resumption of face to face meetings, Mister Xi held talks with Mister Modi on the sidelines of the BRICS summit in Johannesburg in August twenty twenty three. With తో, the resumption అంటే పునరుద్ధరించబడడం, మళ్ళీ తిరిగి ప్రారంభమవడం, of face to face meetings ముఖాముఖి సమావేశాలు తిరిగి ప్రారంభించబడిన తర్వాత, Mister Xi held talks with Mister Modi on the sidelines of the BRICS summit in Johannesburg in August twenty twenty three. Xi Jinping రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో దక్షిణాఫ్రికాలోని జోహన్నస్బర్గ్లో జరిగిన బ్రిక్స్ సదస్సు సందర్భంగా భేటీ అయ్యారు. మిస్టర్ she held talks అంటే మిస్టర్ షీ జిన్పింగ్ చర్చలు జరిపారు. హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపడం, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు. హెల్డ్ అనేది వీటిలో ఉంది. ఇది వెర్బ్. మిస్టర్ she అనేది సబ్జెక్ట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. With Mister Modi on the sidelines of the BRICS summit. On the sidelines of the BRICS summit అంటే ఆ బ్రిక్స్ సదస్సులో, అంటే ఆ బ్రిక్స్ సందర్భంగా, ఆ బ్రిక్స్ సదస్సులో, ఆ కార్యక్రమంలో భాగంలో కాకుండా పక్కన జరిగినటువంటి సమావేశంలో, ఇన్ జోహన్నెస్బర్గ్, జోహన్నెస్బర్గ్లో in August twenty twenty three రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరిగినటువంటి బ్రిక్స్ సదస్సు సందర్భంగా చైనా ప్రధానమంత్రి షీ జిన్పింగ్ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చర్చలు జరిపారు. And in October twenty twenty four two leaders held a bilateral meeting on the sidelines of the sixteenth BRICS summit in Kazan, reaching important understanding on improving and growing China India relations. And మరియు in October two thousand twenty four రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో the two leaders ఇద్దరు నాయకులు held a bilateral meeting. Held అంటే నిర్వహించారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఏ బైలాటరల్ మీటింగ్ ద్వైపాక్షిక సమావేశాన్ని నిర్వహించారు. On the sidelines of the sixteenth BRICS summit in Kazan, రష్యాలోని కజాన్ నగరంలో జరిగినటువంటి పదహారవ బ్రిక్స్ సదస్సు సందర్భంగా. ఆన్ the side lines అంటే ఆ సమావేశంలో భాగంలో కాకుండా, అంటే ఆ సమావేశ ప్రధాన కార్యక్రమంలో జరుగుతున్న సమయంలో, అంటే ఆ ప్రధాన కార్యక్రమం జరుగుతున్న సమయంలో కానీ ఆ కార్యక్రమంలో భాగంగా కాదు, పక్కగా జరిగినటువంటి సమావేశంలో of sixteenth BRICS summit in Kazan, పదహారవ బ్రిక్స్ సదస్సు సందర్భంగా ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. Reaching important understanding on improving and growing China and India relations. ఈ సమావేశంలో చైనా భారత్ సంబంధాలను మెరుగుపరచడం మరియు అభివృద్ధి చేయడంపై ముఖ్యమైన అవగాహనలకు చేరుకున్నారు. రీచింగ్ ఇంపార్టెంట్ అండర్స్టాండింగ్ అంటే ముఖ్యమైనటువంటి అవగాహనలకు చేరుకున్నారు. రీచింగ్ చేరుకోవడం, ఇంపార్టెంట్ అండర్స్టాండింగ్ ముఖ్యమైనటువంటి అవగాహనలు, ఆన్ ఇంప్రూవింగ్ మెరుగుపరచడం, అండ్ మరియు గ్రోయింగ్ అభివృద్ధి చేయడం, ఆన్ ఇంప్రూవింగ్ అండ్ గ్రోయింగ్ మెరుగుపరచడం మరియు అభివృద్ధి చేయడంపై చైనా ఇండియా రిలేషన్స్ చైనా భారత సంబంధాలను మెరుగుపరచడం మరియు అభివృద్ధి చేయడంపై ముఖ్యమైన అవగాహనకు చేరుకున్నారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.